తెలంగాణలో అధికారం కోల్పోయిందని చెప్పి కేటీఆర్ గారు మతిభ్రమించి మాట్లాడుతున్నాడు. రోజుకో పిచ్చి మాటలతోటి కాలయాపన చేస్తున్నాడు. గత 9.5 సంవత్సరాలుగా తెలంగాణ ప్రజలు తెలంగాణను అభివృద్ధి చేయమంటే తెలంగాణను తండ్రి కొడుకులు బావబామ్మర్దులు కలిసి నెట్టేట ముంచి ఇవాళ తెలంగాణ ప్రజలు మార్పు కోరుకుని కాంగ్రెస్ పార్టీతోటి అభివృద్ధి సాధ్యమనే ఉద్దేశంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పూర్తి మెజార్టీ ఇచ్చి తెలంగాణలో ఇస్తే కేటీఆర్ పూర్తిగా మతిభ్రమించి మాట్లాడుతున్నాడు. పొంతం లేని మాటలు మాట్లాడుతున్నాడు. ఒకసారేమో ప్రజలు తప్పు చేసిరంటారు, మళ్ళీ ఒకసారేమో మేము అభ్యర్థులను మార్చేది అంటాడు, మరొకసారేమో కారు గ్యారేజీ పోయిందని మాట్లాడతాడు. మరి పిచ్చి మాటలతో కేసీఆర్ తెలంగాణ ప్రజలను మళ్ళొక్కసారి మోసం చేయాలని చూస్తున్నాడు. తెలంగాణ ప్రజలు తెలివి కళ్ళోళ్ళు, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో నీకు 9.5 సంవత్సరాలు అధికారం ఇస్తే ఇవాళ అభివృద్ధి చేతగాక కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలను అమలు చేయడానికి కోసం కార్యాచరణ చేస్తుంటే కేటీఆర్ గారు పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. రేపు జరగబోయే లోక్సభ ఎలక్షన్లో మీకు ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు. గత 9.5 సంవత్సరాలుగా మీరు చేసినటువంటి తప్పులను ఇవాళ తెలంగాణ ప్రజలు గమనించారు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో పూర్తి మెజార్టీ ఇచ్చి ఇవాళ అధికారంలోకి ఇచ్చారు. ఇవాళ మీరు ప్రాజెక్టు కడితే పిల్లర్ లీకేజ్, ఎగ్జామ్ పెడితే పేపర్ లీకేజ్. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు ఇలా ప్రాజెక్టుల మీద విచారిస్తుంటే ఇలా భుజాలు దండుకుంటున్నారు. ఇవాళ మీ కాళేశ్వరం లోపాలను, తెలంగాణలో మీరు చేసిన తప్పులను ఇవాళ ప్రజలకు చూపించడానికే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇవాళ జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశారు. కాబట్టి ఈ కేసీఆర్ పిచ్చి మాటలు బంద్ చేసుకోవాలి. ఈ పిచ్చి మాటలు మాట్లాడితే రేపు పార్లమెంట్లో నీకు ఏ ఒక్క స్థానంలో కూడా డిపాజిట్ దక్కదు. ఇవాళ బావబొమ్మలు రాష్ట్రాన్ని దోచిందే కాక ఇవాళ తెలంగాణ ప్రజలను అగౌరవపరిచే విధంగా తెలంగాణ ప్రజలను మళ్ళొక్కసారి మోసం చేయడానికి కేటీఆర్ మాట్లాడుతుండు. కేటీఆర్ తస్మత్ జాగ్రత్త. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి నిదర్శనం. ఇలా అభివృద్ధి అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అంటేనే అభివృద్ధి. కాబట్టి తెలంగాణ ప్రజలకు, అట్టడుగు వర్గాలకు ఫలాలు అందించాలనే ఉద్దేశంతో ఇలా అభయహస్తం పేరు మీద 6 గ్యారంటీలను అమలు చేయబోతున్నాం. ఈ అమలును 100 రోజుల్లో పూర్తిగా అమలు చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. మీరు దానికి వేచి ఉండకుండా ఇవాళ మిడిమిడి జ్ఞానంతో ఇలా అనవసరమైన మాటలను ఇవాళ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి తస్మత్ జాగ్రత్త. కేటీఆర్ గారు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడి మేము హెచ్చరిస్తున్నాం.